హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డా.కొత్వాలు అమరేంద్ర విరచిత అంశంగా ఆత్మగౌరవ కవిత్వ సృష్టి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. ఆత్మగౌరవ కవిత్వ సృష్టి, ఇక వినండి. ఆత్మగౌరవమై రెపరెపలాడే కవిత్వం. మనిషికి మనిషికి మధ్య మానవత్వం జీవనదిలా సాగితే అది పూల సుగంధాలతో అలరారే సుభిక్షపు పచ్చదనాల నేల అవుతుంది. ఒంటరి జీవితాలను చేసేస్తూ రెండు హృదయాల మధ్య అమానుషత్వపు వివక్ష లావాలా పెల్లుబికితే అది బీళ్లు వారిన ఎడారి అయిపోతుంది. అధికార దర్పాలతో ఎన్నెన్నో కాంక్షల్ని కాలరాసే ఆంక్షల కనుసన్నల్లోనే ఆ జీవితాలు కొనారిల్లుతుంటాయి. అప్పుడు మనుషుల మధ్య, మనసుల మధ్య సామాజిక యుద్ధాలు ప్రారంభమవుతాయి. వివక్ష మనిషి ఇంకో మనిషికి వేసే బందికాన. అది అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి మనిషిలో జరిగే నిరంతర సంఘర్షణ. అది బహుజన బహురూప బాధల కార్ఖానా. అసమానత రాజేసే మనిషి అస్తిత్వపు కొలిమిలో ఆత్మగౌరవం రగులుతూనే ఉంటుంది. జీవితాల్ని శాసించే గొంతుల్ని ప్రశ్నించేందుకు అది నిప్పు కణమవుతూనే ఉంటుంది. అందుకే మనిషిని నిరంతరం అప్రమత్తుడిని చేస్తూ అతడిలో చైతన్య కెరటాలని ఉప్పొంగించే ఆత్మగౌరవం కవిత్వానికి ప్రియనేస్తమైపోయింది. మనిషిని సంస్కరించే దిశగా కవిత్వం తానే ఆత్మగౌరవమై నినదిస్తుంది. మనిషిని మనిషికి దూరం చేసే సామాజిక దౌష్ట్యాన్ని దునుమాడుతుంది. ఆత్మగౌరవ పతాకాన్ని రెపరెపలాడించిన బహుజన కవితా స్రవంతి పీడితుడి దశాబ్దాల వేదనాంతరంగపు తరంగాల్ని, ఎన్నెన్నో పార్శ్వాల్ని అక్షరాలుగా ఆవిష్కరించింది. నావి అగ్నిపాదాలు, నా కాళ్లను ఏ తాళ్ళు కట్టిపడవేయలేవు. నా శిరస్సు సగర్వ పతాక, నన్నెవరూ అవనతం చేయలేరు అంటూ ఎండ్లూరి సుధాకర్ తనను తాను చైతన్యపు అగ్నిపర్వతంగా ప్రకటించుకునే పీడితుడి ఆత్మగౌరవాన్ని ఎవరూ అవనతం చేయలేని జెండాతో పోలిస్తే, నేను నా వెసబాసలు వెక్కిరింతలైన చోట, నా ఇల్లు ఊరవతల కాలనీగా మలుస్తున్న పూట, నన్ను ఎక్కడికక్కడ వేరు చేస్తున్న చోట జివ్వుమనే నొప్పితో నవ్వుల తోటనెలా అవుతాను? ఎవరితోనో చేరి తొక్కుడు బిల్లాట ఎలా ఆడతాను అంటూ యువకవి పళ్ళిపట్టు నాగరాజు తన ఉనికిని తన నుంచి వేరు చేసే దుర్మార్గపు పరిస్థితుల్ని ప్రశ్నించే పీడితుడి ఆత్మగౌరవాన్ని కవిత్వీకరిస్తాడు. నక్కలకే బొరియలుండి, నరరూప రాక్షసులకే గూళ్ళుండి, వాలడానికి ఒక కొమ్మైనా లేని ఈ ఎడారి గొంతులో, ఆ ఎడారి గొంతులోకి ఈ కాకి ఎన్నిసార్లు వాన చినుకై జాలువారిందని, అవమానాల భూకంపాలకు నెర్రలిచ్చిన కళ్ళల్లో ఎన్ని పచ్చటి చేలని స్వప్నించింది, తెగుతున్న సహనపు కంఠాన్ని కూడా తీసుకుని ఎన్ని దిగంతాలని పలకరించింది, ఎన్ని పోరుపాటలని ప్రతిధ్వనించింది. నిశ్శబ్దాన్ని తప్ప బతుకు సంగీతాన్ని వినలేనోళ్లంతా చేరి ముక్తకంఠంతో దీనిదసలు గొంతే కాదన్నారు. పాట కాదు కదా ఇది కాకిగోలని చెవులు మూసుకున్నారు. ఈ అలగా పిట్ట ఈ మధ్య ఏ వీరుడి సమాధిపై మొలిచిన ఏ చిగురు కొరికిందో కానీ ఇప్పుడు తన రెక్కలకెత్తుకు కొత్త ఆకాశాన్ని మోసుకొస్తుంది. తన రెప్పలు తెరచి కొత్త దేశాన్ని ఆవిష్కరిస్తుంది. హంసల 6 నెలలు కాదు, బతికితే కాకిలాగే కలకాలం బతకాలంటుంది. కాకి కండిక నుంచి అది ఆశ్రయం కోరడానికి ఒక్క చెట్టు కూడా లేని మూడు వారిన ఎడారిని ఎన్నోసార్లు తానే వానచినుకై సేదదీరుస్తూనే అవమానాల భూకంపాలతో కళ్ళు పగుళ్ళు తీస్తూనే ఉన్న భవిష్యత్తు పచ్చదనపు కలల్ని కనడం మానకుండా తిరిగే కాకి వేదనను అమానుషత్వపు వడగాడ్పుల మధ్య ఒక ఆనందపు తొలకరి చినుకు కూడా కురవని వివక్ష ఎడారిలో తిరుగాడుతూ వయాశిస్సుల కలలుగనే పీడితుడి దుఃఖంలో సంలీనం చేసింది కవిత్వం. తనను ఏకాకిని చేసేసిన ఆధిపత్యపు గుంట నక్కల బొరియల్ని చూస్తూ సహనానికి హద్దులు చెరిపేసుకోలేక దిగులు దిగులుగా దిక్కుల్ని పరామర్శిస్తూ పోరు పాటలతో హోరెత్తిస్తూ కాకి వినిపించే జీవన వేదనాస్వరాలు ఇక్కడ కవిత్వమైపోయాయి.
కాకి వినిపించే ఎన్నెన్నో బాధల గాథల బతుకు సంగీతాన్ని బేఖాతరు చేస్తూ వాటిని అలగా పెట్ట కాకి గోలగా చిత్రించేసిన ఆంక్షల్ని ఆధిపత్యాల్ని ఎత్తి చూపింది కవిత్వం. మధురమైన మావి చిగురు తినగానే కోయిల కొత్త పాట ఎత్తుకుంటూ ఏ ఆ ఎలమావినే ఇక్కడ వీరుడి సమాధిలో సంలీనం చేసింది కవిత్వం. అనంతమైన ఆత్మవిశ్వాసాన్ని, శౌర్య పరాక్రమాల్ని నింపుకున్న ఆ సమాధిపై మొలిచే చిగురు కాకిలో కొత్త ఉత్సాహాన్ని నింపింది. దాని ఆత్మగౌరవపు రెక్కలపై కొత్త గగనాన్ని మోయించింది. దాని రెప్పలతో కొత్త లోకాన్ని ఆవిష్కరింపజేసింది. పీడితుడి దశాబ్దాల దుఃఖానికి కాకి ప్రతీక అయింది. అస్తిత్వలేమితో ఒంటరి వాడిని చేసిన ఆటవిక సామాజిక న్యాయం ఇక్కడ తడారిపోయిన ఎడారైపోయింది. నాయనెప్పుడు తెల్లంగి వేసుకున్నా ఇంట్లో పున్నమి తచ్చాడేది. చాకిరేవు బల్ల ఎంతరిగేదో తెలీదు. నాయన ఉతుకులో తెల్లంగీలు మల్లెతోటను గుబాళించేవి. తెల్లంగి మా కల, కొప్పుగారే తాటాకు ఇల్లే మాది. సందుకలో 2-3 తెల్లంగీలుంటే మా గుండెల నిండా ఆనందమే. శ్రమ సమయాలన్నీ బరొంటివే. పండగ సమయాల్లో తెల్లంగీ ధరించడం మా ఆత్మగౌరవమే. ఎన్నాళ్ళు మసిబారిపోయి ఉంటాం. చిరుగుల్ని దాచిపెట్టుకుని సిగ్గు సిగ్గుగా కాలాన్ని దాటిస్తుంటాం. తెల్లంగి కొనుక్కుంటామందుకే నెత్తురుని చిందించి బతుకు బట్టగా దాన్ని ఊరేగిస్తాం. నన్ను తెల్లంగీలో చూస్తే ఆధిపత్యపు కండ్లు కోపాలు పోతాయి. నలుగిపోయే కనబడాలా వాండ్లకు తెల్లంగీలో వెలిగితే కుత కుత కుతలాడతారెందుకో. బీద బిక్కి నక్కి నక్కి బతగాల ఇక ఒక తెల్లంగి మెట్టుకెక్కి మురిపం పోకూడదా? ఊరికి హంసస్వరాన్ని రెక్కల కుంచెతో లిఖించాక మేము తెల్లని తావిలో తులతూగటం మా కాంక్ష. దానిపై ఎవరి ఆంక్షల్ని సహించం. మురికి బట్టల్ని దబిడి దబిడి చేసినోళ్ళం. మాకు తెల్లంగీని దూరం చెయ్యాలనుకుంటే ఉతుకుడు ఉద్యమం అవుతుంది. కావరం రాలి పండుతుంది. మా అస్తిత్వం వెలుగులు ప్రజ్వరిల్లితే అదే మా తెల్లంగి. తెల్లంగి మా కల అనే ఖండిక నుంచి అది.
తమ జీవనయానాన్ని వివక్ష వలయాల్లోకి తోసేస్తూ, తమపై వహించే ఆధిపత్యపు పెత్తనాన్ని ప్రశ్నిస్తూ, ఆత్మవిశ్వాసపు అక్షరాల స్వరాలతో ఆత్మగౌరవపు శంకారావాన్ని వినిపిస్తాడు వర్తమాన కవి మెట్టా నాగేశ్వరరావు. చాకిరేవు బల్ల అరిగేంత స్వచ్ఛమైపోయి మల్లెతోటల పరిమళంతో పీడితుడి ఆకాంక్ష అయిపోతుంది తెల్లంగి. అతని జీవన రాగమయ్యే తెల్లంగీని అతడి ఆత్మగౌరవపు వస్త్రాన్ని చేసింది కవిత్వం. చిరుగుల వేదనలో మసకబారిన బతుకులకు శ్రమజీవన సౌందర్యమవుతుంది తెల్లంగి. అది వృత్తిలోని ప్రేమకు, నిబద్ధతకు సంకేతం. అది పండుగ సమయాల్లో అతడికి హుందాతనమవుతుంది. ఆధిపత్యపు మంటల సెగలకు అతడి తెల్లంగి ఎంతగా మసిబారిపోతుందో, అతడి తెల్లంగి వెలుగును అమావాస్యపు వివక్ష చీకట్లు ఎంతగా హరించి వేస్తాయో విడమరిచి చెప్పిన కవిత్వం ఊరంతటినీ తెలుపు తెలుపుగా ఉతికి ఉతికి ఆరేసే తాను తెలుపు మధురిమల్లో ఉరకలెయ్యాలనే అతని తపనకు ఎదురొచ్చే సామాజిక అడ్డంకుల్ని, ఆంక్షల్ని ప్రశ్నిస్తుంది. అతడికి తెల్లంగిని దక్కకుండా చేయడానికి యత్నించే మనుషుల మనసుల్ని ఉతికి ఉతికి మురికిని పోగొట్టే ఉతుకుడు ఉద్యమానికి ఊతమిస్తూ అతడి నిలువెత్తు అస్తిత్వపు తెల్లంగి తానే అయిపోతుంది. దుఃఖిస్తూ నక్కి నక్కి బతికే క్షణాలకు తిలోదకాలిస్తూ తెల్లంగి శిఖరాలను అధిరోహించాలంటూ ఆత్మగౌరవ చైతన్య దుందుభిని మోగిస్తుంది కవిత్వం. తెల్లంగి వెలుగుల్లో ఆ జీవితాలను దర్శించాలని తపించిపోతుంది అంటూ డా.కొత్వాలు అమరేంద్ర వారు అందజేసినటువంటి ఆత్మగౌరవ కవిత్వ సృష్టి అనేటువంటి అంశాన్ని మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.